హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు శుక్రవారం కదా, అందుకని తెల్లవారుజామునే లెగిసి నేను నైటే కళ్ళాపు జల్లి పెట్టాను, ఆరట్లేదని ఇంకా ఇలా ముగ్గు అయితే వేసేసి దానిలో రంగులు అవి వేద్దాంలే అని ఇంకా పెందలో లేసి 4కే లేసానండి. ఇంకా దానిలో పసుపు కుంకుమ ముగ్గు అయితే పూర్తి అయిపోయింది. పసుపు కుంకుమ వేసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత గడపలకు పసుపు అయితే రాస్తున్నాను. పసుపు రాసిన తర్వాత బొట్లు అయితే పెట్టేశాను. బొట్లు మధ్య మధ్యలో ముగ్గు కూడా పెట్టేశానండి. ఇంకా అది కూడా పూర్తి చేసుకున్నాను. ఇంకా వచ్చి స్నానం చేసి ఇంకా సేమియా కేసరి అయితే నేను రెడీ చేస్తున్నానండి. నెయ్యి వేసి 4 టేబుల్ స్పూన్లు కొంచెం హైలో పెట్టాను వేడవడానికి. వేడైనాక దానిలో కొంచెం జీడిపప్పును సేమియా జీడిపప్పును కిస్మిస్లు అయితే వేయించేసుకున్నానండి. ఇంకా వేగైనాయి, అవి అన్నీ ప్లేట్లోకి తీసేసుకున్నాను. ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇంకా సేమియాలు అయితే నేను పోసానండి. ఒక కప్పుకి 2 కప్పున్నర నీళ్ళు అండి. ఇంకా సేమియా నేనైతే ఒక చిన్న బౌల్లో తీసుకున్నానండి. ఇంకా అవి వేపుతున్నాను. ఇంకా సిమ్లో పెట్టి వేపుతున్నాను. అప్పుడప్పుడు హైలో పెట్టి కొంచెం సిమ్లో పెట్టి త్వరగా వేగుతాయని ఇంకా అలా సిమ్లో కొంచెం హైలో పెట్టుకుంటూ వేపుతూ ఉన్నానండి. ఇంకా సేమియాలు అయితే వేగిపోయినాయి. ఇంకా మళ్ళీ కొంచెం హైలో పెట్టాను, ఇంకొంచెం దోరగా ఉన్నాయని పెట్టాను. ఇంకా అది కూడా అయిపోవచ్చిందండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా సేమియాకి నీళ్ళండి, కప్పుకి కప్పున్నర నీళ్ళండి. నేను ఆ బౌల్తో తీసుకున్నాను కదా, దాంతో గిన్నెన్నర పోసానండి. దానిలో పోసిన తర్వాత ఇంకా గిన్నెన్నర నీళ్ళు అయితే పోసేసాను. ఇంకా సేమియాలు తీయకుండానే పోసానండి. అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే తీసి ప్లేట్లకైనా చేసుకోవచ్చు. నేను ఇంక ఇలా అయితే తొందరగా అయిపోద్దిలే అని కొంచెం హైలో పెట్టి బాగా తిప్పుతూనే ఉండాలండి. అది ఉండలు కట్టకుండా ఉంటే సేమియా కేసరి అనేది బాగుంటుందండి. ఉండలు కడితే అది ఉండలు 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 ఉండలుగా ఉంటుంది. ఇంకా నేను అలా కేసరి అయితే కాగుతూ ఉన్నాయి. ఈలోపు నేను యాలక్కాయల పొడి అయితే దంచుకుంటున్నానండి. దానిలో వేసి దంచేది ఉంటే ఇంక దానిలో వేసి యాలక్కాయల పొడి దంచుకుంటున్నాను. ఇంక ఈలోపు ఎసరు అయితే కాగుతూ ఉన్నాయి. కాగిన తర్వాత అలా తిప్పుతూ ఉండాలండి. ఇంకా తిప్పడం అయిపోయిన తర్వాత ఇంకా నేను అదైతే వేసేసాను. దానిలో మొత్తం పోసేసి తిప్పే పంచదార అంతా వేసానండి. ఒక నేను తీసుకున్న దాని నిండా కొంచెం పంచదార వేసానండి, కొంచెం హెల్త్గా. దానిలో మళ్ళీ ఇంకా అది అయిపోయిన తర్వాత ఫుడ్ కలర్ అయితే వేసాను దానిలో. ఇంకా తర్వాత యాలక్కాయల పొడి అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇంకా కలిపాను. కలిపిన తర్వాత మళ్ళీ 4 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసానండి. కొంచెం ఉప్పు వేసి ఇంకా తీసేసాను. అదైతే అయిపోయింది. ఇంకా ఇంకా బౌల్లోకి ముందు ప్రసాదం పక్కన తీసుకున్నానండి. ఇంకా అదైతే అయిపోయిన తర్వాత ఇంక పూజ దగ్గరకు తెచ్చుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ గణనాయక రావా శీఘ్రముగా మము బ్రోవా, ముందుగా నిన్నే తలచెదమయ్య విఘ్నేశ విఘ్నేశ. మూడు లోకముల ముందు దైవము నీవేగా నీవేగా. పార్వతి తనయ ప్రథమ గణాధిపరాడవమ్మ భవానీ జగదేక మాత వరమీయవమ్మ పసివారమమ్మ పగబూనకమ్మ. నీలాల కురులు ముఖమిరులు సిగలోన నెలవంక నిలిపేవు తల్లి చిత్రముగా నీవు బెజవాడలోన స్థిరముగా నీవు వెలసేవు తల్లి కనకాని. కర్పూరహారతి కొనుమా పార్వతి దరికి చేరితిమి దయని చూపుమా దయని చూపుమా. ఇంద్రకీల నగరములో ఇంపుగాను పరమశివుని రాణివై వెలసినావు. జై జగదీశ్వరి లయమున బ్రోవరే మహిళ నిన్ను మేము మరు.